అబ్బా, ఈరోజు బస్తీలో బాగా లేట్ అయిపోయింది. ఇంటికి వెళ్దామంటే ఒక్క ఆటో కూడా దొరకట్లేదు. అటు కాస్త ముందుకెళ్తాను, ఆటోలో ఏమైనా దొరుకుతాయేమో చూస్తా.
అబ్బా, ఈరోజు ఆఫీస్లో చాలా లేట్ అయిపోయింది. ఇక్కడ చూస్తే ఏం కనిపించట్లేదు. టైంకి ర్యాపిడో కూడా బుక్ అవ్వట్లేదు. అలా కొంచెం ముందుకెళ్ళి చూస్తా, ఆటోస్ ఏమన్నా దొరుకుతాయేమో.
మామ, ఇవాళ ఏం లేదా మామ? ఛ.
ఉంటుంది మామా.
మామ, పిల్లొస్తుందిరా, దొరికిందిరా పిట్ట. బా, మంచిగా ఉంది కదా?
పదా.
Hello madam.
ఎవరు మీరు?
హా, అక్కడెవరో వెధవలు ఆ అమ్మాయిని ఏడిపిస్తున్నారు అనుకుంటా.
ఏ మేడం, లిఫ్ట్ కావాలా? బండి కూడా ఉంది, చాలా సేఫ్గా దించుతా.
ఏయ్, ఎవర్రా మీరు? నాకు లిఫ్ట్ వద్దు ఏమొద్దు, పక్క జరగండి.
మేడం, కోపం ఎందుకు మేడం, చాలా స్మూత్గా డ్రైవ్ చేస్తా. రండి మేడం.
రై, ఎవర్రా మీరు? అర్ధరాత్రి పూట ఇక్కడ అమ్మాయిని ఏడిపిస్తున్నారు. మీరు అసలు మనుషులేనా? ఇలా రా అమ్మా.
ఏయ్, నీకేంటి ఇక్కడ పని? ఏయ్, మూసుకొని పో. ఏ 100 రూపాయలు ఇచ్చి పంపిరా దీన్ని, దాంతో మాకు చాలా పని ఉంది.
రే.
ఏయ్, పోవే.
అమ్మా.
అమ్మా తప్పైందమ్మా, అమ్మా క్షమించమ్మా, అమ్మా తప్పైందమ్మా, అమ్మా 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 తప్పైందమ్మా. అమ్మా క్షమించమ్మా, అమ్మా క్షమించమ్మా, అక్క చెప్పక్క, అమ్మా తప్పైందక్క క్షమించక్క, అక్క తప్పైందక్క క్షమించక్క. రే ఇక్కడ నుంచి పదరా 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 పదరా.
పదమ్మా, నేను మీ ఇంటి దగ్గర దింపుతాను.
చాలా thanks అక్క, సమయానికి దేవతలాగొచ్చి నన్ను కాపాడావక్క.
అదేంటమ్మా, ఆడపిల్ల కష్టంలో ఉంటే నేను రాకపోవడమా? పదమ్మా.